అయోధ్యలో ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు దశరథుడు పరిపాలన చేస్తుండేవాడు. ఆయన గొప్ప ధర్మపరాయణుడు, గొప్ప రాజు. కాని ఒక పెద్ద సమస్య ఉంది, ఆయనకు సంతానం లేదు. దశరథుడు కౌసల్య, సుమిత్ర, కైకేయ అనే ముగ్గురు భార్యలు ఉన్నారు. అయినప్పటికీ వారిలో ఎవరికీ పిల్లలు పుట్టలేదు. రాజ్యం పాలనలో ఎంత విజయవంతుడైనా తనకు వారసులు లేకపోవడంతో ఆయన మనసులో నిరాశ నెలకొంది. పుత్రకామేష్టి యాగం. దశరథుడు తన గురువు వశిష్ఠ మహర్షిని సంప్రదించి సంతానం కోసం ఏం చేయాలో అడిగాడు. అప్పుడాయన, మహారాజా, మీరు పుత్రకామేష్టి యాగం నిర్వహించండి, అప్పుడు మీకు కొడుకులు కలుగుతారు అని సూచించారు. వశిష్ఠ మహర్షి సూచనతో దశరథుడు ఋష్యశృంగ మహర్షిని పిలిపించి పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు ఒక పాయసం, ఆహార ప్రసాదం తీసుకువచ్చి, ఈ పాయసాన్ని మీ రాణులకు పంపండి, వారు దీన్ని తింటే మీకు పవిత్రమైన సంతానం కలుగుతారు అని చెప్పాడు. పాయసం విభజన, శ్రీరాముని అవతరణం. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు ఇలా పంపాడు. కౌసల్యదేవికి పాయసం ప్రధాన భాగం ఇచ్చాడు. కైకేయ దేవికి పాయసంలో కొంత ఇచ్చాడు. సుమిత్రదేవికి కౌసల్య, కైకేయ తమ వాటిని కొంత భాగం సుమిత్రకు ఇచ్చారు. ఈ పాయసం పుచ్చుకున్న తరువాత కౌసల్యకు శ్రీరాముడు, కైకేయకు భరతుడు, సుమిత్రకు లక్ష్మణ, శత్రుఘ్నులు జన్మించారు. శ్రీరాముడు పౌషమాసంలో నవమి తిథిలో కర్కాటక లగ్నంలో చైత్రశుద్ధ నవమి రోజున జన్మించాడు. ఆ రోజును శ్రీరామ నవమిగా భక్తులు పండుగలా జరుపుకుంటారు. రాముని బాల్యం అమోఘమైన లక్షణాలు. శ్రీరాముడు జన్మించిన క్షణమే అయోధ్యలో మహామంగళ శంఖాలు మ్రోగాయి. దేవతలు స్వర్గం నుండి పుష్పవర్షం కురిపించారు. చిన్న రాముడు కాంతివంతమైన శరీరంతో, బంగారు కాంతులు విరజిమ్మే దివ్యస్వరూపంతో జన్మించాడు. దశరథుడు ఈ శుభవార్త విన్న వెంటనే అయోధ్య అంతటా ఆనందోత్సవాలు నిర్వహించాడు. ప్రజలు నృత్యాలు, పాటలు చేసి సంబరాలు చేసుకున్నారు. శిశువు రాముడు కౌసల్యమాత ఒడిలో పెరుగుతుండగా అయోధ్య రాజ్యానికి కీర్తి చేకూరింది. చిన్ననాటి క్రీడలు ఓ లక్ష్మణుడితో అనుబంధం. శ్రీరాముడు బాల్యంలో చాలా వినయశీలి, ప్రఖ్యాతి పొందిన ధర్మపరాయణుడిగా పెరిగాడు. చిన్నప్పటినుంచే తన తమ్ముడు లక్ష్మణుడితో విడదీయరాని అనుబంధం కలిగి ఉండేవాడు. లక్ష్మణుడు ఎప్పుడూ రాముడి వెంటే ఉండేవాడు. కౌసల్య రాముడిని ఎలా ప్రేమించారో సుమిత్ర కూడా లక్ష్మణుని అంతే ప్రేమగా పెంచారు. రాముడు చిన్నతనంలోనే ధనుర్విద్య, క్షత్రియ విద్యలను అలవాటు చేసుకున్నాడు. ఆయుధ విద్యలో ఆసక్తి కలిగి గురువులైన వశిష్ఠ మహర్షి దగ్గర వేదాంత విద్య నేర్చుకున్నాడు. విశ్వామిత్ర ఆశ్రమం నుండి పిలుపు. చిన్న రాముడు అద్భుతమైన బుద్ధి, పరాక్రమం కలిగి ఉండడంతో ఒకరోజు మహర్షి విశ్వామిత్రుడు అయోధ్యకు వచ్చి దశరథునితో ఇలా అన్నాడు. మహారాజా, మా యాగాలను రాక్షసులు భంగం చేస్తూ ఉన్నాయి. నా ఆశ్రమాన్ని రక్షించడానికి మీ పెద్ద కుమారుడు రాముడిని నాకు ఇవ్వండి. దశరథుడు తొలుత అంగీకరించలేకపోయినా వశిష్ఠ మహర్షి రాముడు విశ్వామిత్రుడి వద్దకు వెళ్లి గొప్ప అనుభవాన్ని పొందగలడు అని చెప్పడంతో రాముడు తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి మహర్షి ఆశ్రమానికి బయలుదేరాడు.